హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే ఒక ఎకరం ఇది మొత్తం పొలమే. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటరు. ఇది విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్, ఇది డాంబర్ రోడ్, బీటీ రోడ్ ఆనుకొని ఇది విలేజ్కి దగ్గరలోనే ఉంది. అది అది కూడా మట్టి రోడ్, అది వన్ సైడ్ మట్టి road, one side B T road, మొత్తం కంప్లీట్ బీటీ రోడ్ ఫేసింగే బాగా వస్తుంది. అక్కడ వరకు వస్తుంది చూడండి. ఇందులో ఒక బోర్ ఉంది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉందండి. మనకు సో అక్కడ వరకు ఇది వరంగల్ హైవే నుంచి ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఉంది. ఇగో ఇక్కడ బోర్ పోస్తుంది చూడండి. ఈ పొలం పచ్చగా ఎలా ఉందో, ఇగో ఇది బోరు, ఈ పచ్చగా ఎలా ఉందో అలా వస్తుందండి మనకు. మొత్తం ఒకటే ఎకరం ఇది. ఇది జనగాం జిల్లా నుంచి పద్దెనిమిది నుంచి ఇరవై కిలోమీటర్ వస్తుందండి. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి బీటీ రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఒక చిన్న ట్యాంక్ కనబడుతుంది కదా, పచ్చగా ఉంది కదా పొలము, ఆ పొలం ఇదంతా బీటీ రోడ్ అండి. ఇదంతా బీటీ రోడ్కి ఆనుకొని ఉంటుంది. ఇందులో ఒక బోరు, ఫుల్ వాటరు. ఇవి అక్కడ వరకు మొత్తం బీటీ రోడ్ ఫేసింగే. మనకు అక్కడ నుంచి మళ్ళీ ఇది విలేజ్ రోడ్, ఇది ఇది మట్టి రోడ్డు అక్కడ వరకు ఒక పోల్ వరకు అక్కడ అది విలేజే. మళ్ళా చుట్టుపక్కల అంతా విలేజే ఉంది చూడండి. ఇది డాంబర్ రోడ్కు ఆనుకొని ఉంది, రెడ్ సాయిల్గా ఉంది భూమి కూడా. ఇందులో బోర్ ఉంది. మనకు వరి పొలమే కావాలి, ఒక ఎకరమే కావాలి అనుకున్న వారికి అయితే ఒక ఎకరం బిట్టు బాగుంది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇది హైదరాబాద్ నుంచి అయితే తొంభై కిలోమీటర్ వస్తుంది, వరంగల్ నుంచి అయితే నలభై ఐదు కిలోమీటర్ వస్తుంది. కంప్లీట్ పొలమే అండి, ఇది మొత్తం పొలమే, కంప్లీట్ పొలమే, వన్ ఎకర్ బిట్టు ఇది. దీన్ని అక్కడక్కడ కడీలు కూడా వేసుకున్నారు రైతులు.
చూడండి, ఇది విలేజ్ దగ్గరలో ఉంది. ల్యాండ్ కూడా రెడ్ సాయిల్గా ఉందండి. ఓ, అది విలేజ్, అది విలేజ్ రోడ్. అది ఆ రోడ్ ఆనుకొని ఈ రోడ్ ఆనుకొని ఉంది. ఇది వరంగల్ హైవే నుంచి కేవలం ఎనిమిది నుంచి పది కిలోమీటర్ లోపే వస్తుందండి.